సాధారణంగా కన్యా రాశి వారు వారి కోసం కన్నా ఇతరుల కోసం ఎక్కువ ఆలోచిస్తుంటారు. అంటే వాళ్ళు తల్లిదండ్రులు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఫ్రెండ్స్ బాగుండాలని ఆలోచించి వాళ్ళ కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది సర్వీస్ ఓరియంటెడ్గా కనబడుతూ ఉంటుంది. దానివల్ల ఎప్పుడు కూడా వీళ్ళు హెల్పింగ్ నేచర్లో ఉంటారు. అటువంటి వారికి ఈ సంవత్సరంలో మాత్రం చాలా వరకు గురుబలం చాలా అనుకూలంగా రావడం జరిగింది. గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆ కారణం వల్ల ఏమవుద్దంటే మీకు వృత్తిలో పెద్దవారి సహకారం వల్ల కొంత అభివృద్ధి మీకు వృత్తిపరంగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ రాశిలో ఈ మెడికల్ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, న్యాయ రంగంలో కానీ ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మీకు మీ జీవిత భాగస్వామికి అంటే మీ వైఫ్కి కానీ మీ హస్బెండ్కి కానీ మీతో సహకరించి కానీ మీతో కలిసి కానీ ప్యారలల్గా ఉద్యోగంలో సహకరించడం కానీ వ్యాపారంలో సహకరించడం కానీ జరగడం వల్ల మీకు మంచి బలం చేకూరడం జరుగుతూ ఉంటుంది. అయితే మే 31 తర్వాత గురువు 11వ స్థానంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు గతంలో ఏదైతే ప్రయత్నం చేశారో, ఎక్కడైతే కష్టపడ్డారో దాని ఫలితం అన్నది మీకు మే 31 తర్వాత కనబడుతుంది. ఎప్పటిదాకా? అక్టోబర్ 31 దాకా. అదేంటంటే ఒకటి గృహలాభం. మీకు చతుర్థాధిపతి లాభస్థానంలోకి వచ్చినప్పుడు మీకు గృహయోగం ఏర్పడుతూ ఉంటుంది. మీరు పెద్దవాళ్ళ ద్వారా మీకు వారసత్వంగా మీ పేరుతో ఇల్లు రావచ్చు, లేదంటే మీరు ఏదన్నా సొంతంగా మీరు సంపాదించిన ధనంతో గృహం కొనుక్కునే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ మే తర్వాత గృహలాభం, వాహన లాభం కూడా కలిగే ఉంది. మరి అలాగే సప్తమాధిపతి లాభస్థితి వల్ల ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. అంటే పెళ్లి సంబంధం కూడుతుంది, వివాహం కూడా జరిగే అవకాశం ఉంది ఈ సంవత్సరం ద్వితీయార్థంలో. అయితే కొంతమందికి ఆల్రెడీ వివాహం జరుగున్న వాళ్ళకి మీ యొక్క జీవిత భాగస్వామికి కొత్త ఉద్యోగం రావడం కానీ, వారికి ఏదైనా ఆదాయం పెరగడం కానీ, కొంతమందికి మంచి ధనవంతురాలైనటువంటి భార్య కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇది ఈ రాశి వారికి గురువు చాలా బలంగా ఉండడం వల్ల చాలా వరకు ద్వితీయార్థం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో రాహు ఎప్పుడు కూడా మీకు మంచి విజయాలు తెస్తూ ఉంటాడు. మీరు సినిమా రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సరే మీరు ఎవరితో పోటీ పడినా మీకే విజయం లభిస్తూ ఉంటుంది. అవతల వాడు ఎంత గొప్పవాడైనా సక్సెస్ అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే అసలు క్రీడా రంగంలో ఉన్న మీరు ఒక రాజకీయ రంగంలో